నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nela Talli కార్యక్రమానికి స్వాగతం. లక్షలు సంపాదించి IT ఉద్యోగం విడి సమాజ హితమే లక్ష్యంగా ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నాడు ఆ యువ రైతు. ప్రకృతి వ్యవసాయ పితామహుడు పాలేకర్ స్ఫూర్తితో సొంత కాళ్లపై నిలబడి ఇంటికి కావాల్సిన ఆహారాన్ని రసాయన రహితంగా పండించుకోవడంతో పాటు వినియోగదారులకు అందిస్తున్నాడు. పాడి ఉంటేనే పంటలుంటాయన్న సిద్ధాంతాన్ని నమ్మి దేశవాళీ గోవుల పోషణకు నడుం బిగించాడు రంగారెడ్డి జిల్లా దూస్కల్ గ్రామానికి చెందిన యువ రైతు. ఆరోగ్యకరమైన పంట ఉత్పత్తులనే కాదు, పాతకాలం నాటి ఎద్దుగానుగ నూనెలను వినియోగదారులకు అందిస్తున్నాడు. సహజ సిద్ధమైన సేద్యంతో సంతృప్తికర జీవనం సాగిస్తున్నాడు. సేద్యంలో శారీరక శ్రమ ఉన్నా మానసిక ఆనందం లభిస్తోందంటున్న యువ రైతు శశిధర్ రెడ్డితో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖిని ఇవాల్టి Nela Talli కార్యక్రమంలో చూసేద్దాం, పదండి.
నమస్తే, Nela Talli కార్యక్రమాన్ని ఆదరిస్తున్న రైతు సోదరులకు వందనం. నేను మీ రమేష్ మిద్దే. దేశీయ ఆవుల ఉనికిని చాటాలనే సంకల్పం, అలాగే ప్రకృతి వ్యవసాయం చేసి 10 మంది ఆరోగ్యాన్ని కూడా కాపాడాలనే ఒక బాధ్యతతో సాఫ్ట్వేర్ వృత్తిని సైతం పక్కన పెట్టేసి ఎలాంటి రసాయనాలు వాడకుండా సుభాష్ పాలేకర్ ప్రేరణతో ప్రకృతి వ్యవసాయంలో రాణిస్తున్నారు ఓ యువ రైతు. ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా ఫరూక్నగర్ మండలం షాద్నగర్ సమీపంలో ఉన్న దూస్కల్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ శశిధర్ రెడ్డి అనే యువ రైతు ఓవైపు ప్రకృతి వ్యవసాయం చేస్తూనే ఎద్దుగానుగను కూడా తన ఫామ్లో పెట్టుకొని ఈ స్థానికంగా ఉన్న కొంతమందికి ఫ్యామిలీ ఫార్మర్గా పేరొందారు. అయితే ఈ యువ రైతు అనుభవాలు ఏంటి, ఇక్కడ ఎద్దుగానుగ కావచ్చు, అలాగే ప్రకృతి వ్యవసాయం కావచ్చు, ఆయన అనుభవాలు కూడా ఇవాళ తెలుసుకుందాం. నమస్తే శశిధర్ గారు.
నమస్తే అండి.
ముందుగా మా Nela Talli ప్రేక్షకులు మిమ్మల్ని మీరు ఒకసారి పరిచయం చేసుకోండి.
HMTV Nela Talli ప్రేక్షకులకు, నా రైతు సోదరులకు శుభాభినందనలు. నా పేరు శశిధర్ రెడ్డి. మా విలేజ్ దూస్కల్ గ్రామం, ఫరూక్నగర్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. నేను 2019 నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. వాటితో పాటు దేశీయ ఆవుల పాలన రీసెంట్గా 4 months back నుంచి ఎద్దుగానుగను కూడా స్థాపించడం జరిగింది.
శశిధర్ రెడ్డి గారు, ముందు అసలు ఈ వ్యవసాయంలోకి వచ్చే ముందు మీ నేపథ్యం ఏంటి, అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఓవరాల్గా?
మొదటి నుంచి కూడా రైతు కుటుంబమే మనది. తాత ముత్తాతల నుంచి కూడా రైతు కుటుంబమే. నేను కూడా జాబ్ చేసినప్పటి నుండి కూడా వ్యవసాయంలో భాగంగా ఉండేవాడిని.
ఓకే,
2019 నుంచి ఏంటంటే కంప్లీట్గా ఇక్కడ ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతో నాకు ఇక జాబ్ను వదిలేసి కంప్లీట్గా ఇక్కడ ఉండడం జరుగుతుంది.
అంటే అంత స్మూత్ ఉన్న ఒక వే ఆఫ్ లైఫ్ను వదిలేసి ఇది ఒక హార్డ్ వే ఆఫ్ లైఫ్, ఇది ఎట్లా ఎందుకు రావాలనిపించింది?
అవును, స్మూత్ అంటే ఇప్పుడు అందులో శారీరకంగా ఇబ్బంది లేకపోవచ్చు.
ఓకే,
ఏసీలో కూర్చుంటాము, మానసికంగా అయితే చాలా ఒత్తిడి ఉంటుంది, ప్రెజర్ ఉంటుంది. మన టైంని వేరే ఒక ఆర్గనైజేషన్కి కేటాయించాలి. వాళ్ళు ఊరికే డబ్బులు ఏమి ఇవ్వరు మనకు మాత్రం. వాడు ఒక మనకు 20,000 ఇస్తున్నాడంటే 1,00,000 రూపాయల వరకు తీసుకుంటాడు మనకు.
అవును.
ఇంకో మెంటల్ టెన్షన్, టార్చరు, అన్ని రోగాలమయం. అక్కడ వెళ్ళినామంటే ఫుడ్ ఆకలి అవుతుంది, అక్కడ మనకు ఫుడ్ వేరే తినాల్సి వస్తుంది, వాటర్ అంతా పొల్యూషన్ హైదరాబాద్లో. అది మనం ఎందుకు సోర్స్ ఉంది, నా భగవంతుడు ఇచ్చినంత వరకు నాకు ఒక మంచి భూమి ఉంది, సోర్స్ ఉంది, ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా వ్యవసాయ నేపథ్యం ఉంది, మనం ఎందుకు చేసుకోకూడదు? ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆరోగ్యకరమైన ఆహారం మనమే క్రియేట్ చేసుకోవచ్చు.
హ్మ్.
దాంతోపాటు నా టైమింగ్ నా ఇష్టం. ఎర్లీ మార్నింగ్ లేస్తా, హాయిగా నేను నా వ్యవసాయాన్ని నేను చేసుకుంటా, మధ్యాహ్నం హాయిగా రెస్ట్ తీసుకుంటా.
ఓకే.
అట్లా జాబ్లో ఉంటే రెస్ట్ తీసుకుంటే ఎవరు ఇవ్వరు కదా.
అవునవును.
నేను ఇక్కడ వచ్చేసరికి హాయిగా మధ్యాహ్నం రెస్ట్ తీసుకుంటా, ఎర్లీ మార్నింగ్ సాయంత్రం అంతా వ్యవసాయం చేసుకుంటా, హాయిగా ఉంటా. నా ఫుడ్ నేనే క్రియేట్ చేసుకుంటా. ఆవులు వాటితో పాటు దేశీయ ఆవుల పాలన చూసుకుంటున్నా. ఆరోగ్యకరమైన ఆహారం తింటూ ప్రకృతిని ఆస్వాదిస్తూ నాకు ఇష్టమైన జీవితాన్ని ఇట్లా నేను అనుకున్నా. అందరూ అట్లా వీలు కాదు, నాకున్న సోర్స్ని బట్టి నేను అట్లా ఆలోచించుకున్నా, ఇట్లా ఉండాలనుకున్నా, ఇట్లా చేసుకుంటున్నా.
ఓకే.
కష్టమైనా సరే శారీరకంగా శ్రమ ఉంటుంది, కాకపోతే మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటుంది. పని చేసినా సరే రోజువారీ మన ఒంట్లో చెమట బయటికి వెళ్తుంటుంది కదా, హ్యాపీగా ఉంటుంది అన్నట్టు.
అయితే మీరు వచ్చేవరకు రసాయనాలు లేకుండా ప్రకృతి వ్యవసాయం ప్లస్ మెయిన్లీ అదే ఆవుల మీద ఆధారపడాలి.
అవును అవును
అప్పటికి బాగా ఈ నేల రసాయనాలతో మగ్గిపోయింది.
అవును.
దీన్ని మార్చుకోనికి ఎంత టైం పట్టిండొచ్చు? ఇప్పటికీ అంటే ఎటువంటి రిజల్ట్ ఉంది?
మీరు అడిగింది వాస్తవమే. అప్పటికి రసాయనాలు నేను ఎట్ ఏ టైము డైరెక్ట్గా వచ్చేసరికి సుభాష్ పాలేకర్ మెథడ్ అవలంబించేసరికి ఫస్ట్ సంవత్సరం అంత ఈల్డింగ్స్ ఏం రాలేదు, ఇబ్బంది పడ్డా.
ఓకే.
తర్వాత తర్వాత ఇటు చూసిన తోటి రైతులు కూడా చదువుకొని వచ్చి ఏం చేస్తాడు ఇదంతా అన్నారు.
హ్మ్.
నేను అవలంబించే పద్ధతులు కూడా వాళ్ళకి నచ్చలేదు. నచ్చలేదు ఇన్ the sense వాళ్ళ తప్పు పట్టడం లేదు, వాళ్ళకి తెలియదు.
ఓకే.
నేను అట్లా అట్లా మెల్లగా చేసిన సెకండ్ ఇయర్ ఇప్పుడు థర్డ్ ఇయర్కి వచ్చింది కదా, నెక్స్ట్ ఇయర్ థర్డ్ ఇయర్ వచ్చేసరికి మెల్లగా ఈల్డింగ్ స్టార్ట్ అయినాయి.
హ్మ్.
నేల కూడా సాయిల్ బాగా అయింది, ఇప్పుడు సహకరిస్తుంది. అప్పుడు ఫస్ట్ ఇయర్కి ఇప్పటికి ఈల్డింగ్ కూడా పెరుగుకుంటూ వచ్చింది.
ఈల్డింగ్ కూడా పెరుగుతుంది. అయితే మొట్టమొదటిసారి మీరు ఈ రసాయనాలు లేకుండా స్టార్ట్ పెట్టాలనుకున్నప్పుడు ఏ పంటను చూజ్ చేసుకున్నారు?
నేను జనరల్గా వరి ఇంట్లో తినడానికి కావాలి కదా, వరితోనే స్టార్ట్ చేసిన.
ఓకే.
వరితో పాటు మనకి ఇంట్లో కూరగాయలు అవసరం ఉంది కదా, కూరగాయలు వీటికి ఇప్పుడు మనకు పశువులకు ఏవైతే గడ్డి వేస్తున్నాం కదా, గడ్డికి కూడా మనము రసాయనాలు యూరియా డిఏ పని వేయడం మానేసిన. ఓన్లీ ప్రకృతి వ్యవసాయం, జీవామృతము, పంచగవ్య అండి, నెంబర్ 1 పంచగవ్య.
ఓకే.
మన ఆవుల నుంచి వచ్చే నెయ్యి పంచగవ్య ఏదైతే ఉంటుందో, నెయ్యి, పాలు, పెరుగు, మూత్రము, గోమయము, వీటి ఐదింటిని వాడుకొని మనం పంచగవ్య తయారు చేసుకున్నామంటే యూరియా కూడా పనిచేయదు.
హ్మ్. హ్మ్. ఓకే.
యూరియా ఒక మనం వేస్తే 8 రోజులు వారం రోజులు పడుతుంది పచ్చగా అవడానికి. అదే పంచగవ్య వేసేస్తే మనకు 4 రోజుల్లోనే పచ్చగా అయిపోతుంది, ఈల్డింగ్ స్టార్ట్ అయిపోతుంది.
ప్రకృతి వ్యవసాయం అనేది ఎంత రసాయనాలు లేకుండా అయినా సరే కానీ దానికంటూ కొన్ని పద్ధతులు ఉంటాయి.
అవును.
ఈ టైంలో ఇవి వాడాలి, ఈ టైంలో ఈ పంట వేయాలి, ఇట్లా దీన్ని సరి చేసుకోవాలని. అయితే ఈ బేసిక్స్ అన్నీ, ఈ పద్ధతులన్నీ ఎక్కడి నుంచైనా ట్రైన్ అయ్యారా, లేకపోతే కొన్ని శిక్షణా తరగతులు ఏమైనా తీసుకున్నారా?
ట్రైన్ అంటే టైము, ఈ టైం పంటలు ఎప్పుడైతే వేస్తామో ఇవన్నీ పురాతనం నుంచి అవలంబిస్తున్నదే.
అవునవును.
ఏ కార్తీలో ఏ పంట వేయాలి ఇవన్నీ same as it is.
Okay.
కాకపోతే ఇక్కడ కెమికల్స్ ప్లేస్లో మనము అన్ని గో ఆధారిత వ్యవసాయమే చేస్తున్నాం అన్నట్టు. ఇక వాటి ప్లేస్లో జీవామృతము, ఘనజీవామృతము, పంచగవ్య, అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము వీటితోనే.
ఓకే.
జనరల్గా అంత దూరం ఏం బ్రహ్మాస్త్రం వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. జనరల్గా జీవామృతము, నీమాస్త్రము రెండు సరిపోతాయి.
హ్మ్.
ఆ రెండింటితోనే పంటలు పండించుకోవచ్చు.
హ్మ్. ఈ రెండిటితోనే.
మరీ చీడపీడలు ఎక్కువైనప్పుడు ఒక అగ్నాస్త్రం వాడితే సెట్ అయిపోతుంది పంటలన్నీ.
అంటే మీరు ఈ వరి అన్నారు కదా! అంటే వరి ఏ రకం ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఉన్నది?
అవును, ప్రస్తుతానికి నేను బహురూపి పండిస్తున్నాను. ఈ బహురూపి వచ్చేసరికి మన దేశీ విత్తనము శ్రీకృష్ణదేవరాయల టైం నుంచి ఉంది మనకి, ఇది మనకు నానుడి.
బహురూపి. ఓకే. వరి కాకుండా ఇంకేమేం పంటలున్నాయి? ఇవన్నీ ఎన్ని ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉన్నాయి మొత్తం?
వరి కాకుండా నేను ఒక పావు ఎకరంలో వంకాయ పండిస్తున్నాను, ఇంకొక పావు ఎకరంలో టమాటా పండిస్తున్నాను.
హ్మ్.
సీజనల్ ఫ్రూట్స్ పండిస్తాను. ఇప్పుడు రెండో పంటగా జొన్న కానీ కొర్రలు, సామలు అవి కూడా పండించుకుంటాను.
ఓకే. అంటే ఈ దేశీయ ఆవులు అంటే ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? వీటి గురించి ఎట్లా పరిశోధన చేశారు? అంటే మనకు ఆవులు పాతకాలం అని తెలుసు, మన తాతల కాలం నాటివని తెలుసు, కానీ వాటి గురించి పూర్తిగా మనకు తెలియదు.
అవును
అనుభవం వచ్చేవరకు మీరు ఎట్లా తెలుసుకున్నారు?
అవును, మనం ప్రకృతి వ్యవసాయంలోకి రావాలనుకున్నాం కదా, రావాలనుకున్నప్పుడు ఆవు కంపల్సరీ, గోవు అనేది కంపల్సరీ.
అవును.
గోవు కావాలి, అది ఏంది న్యాచురల్ మనకు నాటు ఆవు కావాలి. నాటు ఆవులు అంటే దేశీ బ్రీడ్ అయితేనే మనకు సస్టైన్ అవుతాం. మూపురం ఉండాలి. వాటి కోసం ఏంటంటే దేశీ ఆవులు మనం ఎంక్వైరీ చేసుకున్నాం ఎక్కడెక్కడ దొరుకుతాయంటే.
హ్మ్.
ఇప్పుడు దాంతోపాటు మన దగ్గర మన ఏరియాకి వచ్చేసరికి ఒంగోలు ఆవులు ఉంటాయి. ఒంగోలు ఆవులు అంత కొద్దిగా పాలు అనేది ఉన్నాయి, అందులో కూడా పాలు ఎక్కువ ఇచ్చేటివి ఉన్నాయి.
ఓకే.
కాకపోతే మనకు పాలతో పాటు ఆవు పేడ మూత్రంతో పాటు పాలు కూడా ఉంటే కొద్దిగా సస్టైన్ అవుతాం.
ఓకే.
ఆర్థికంగా మనం సస్టైన్ అయినప్పుడే గోవు కూడా ఏమైనా తినబెట్టగలుగుతాం.
ఓకే. ఓకే. వీటి
సో పాలు ఇవ్వాలన్నట్టు బయట నుంచి నేను గుజరాత్ నుంచి, రాజస్థాను అటు నుంచి నేనేం వెళ్ళలేదు, ఇక్కడ తీసుకొచ్చే బ్రీడర్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ నుంచి మిడిల్గా నేను తీసుకోవడం జరిగింది. అట్లా మనం రాటి, గిర్, సాయివాలు ఇట్లా ఆవులను తీసుకున్నాం. వాటి మూత్రము, గోమయము, గోపేడతోనే ప్రకృతి వ్యవసాయం జరుగుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఇవి ఈ మొత్తం కలిపి ఎన్ని ఉన్నాయి? దేశీయ ఆవుల సంఖ్య ఎంత?
ఇప్పుడు ఒక ఇవి 7 ఒక 8 వరకు ఉన్నాయి మొత్తం.
8 వరకు. అంటే మొత్తం ఓవరాల్ మనతో చూసుకుంటే ఇప్పుడు ఈ వ్యవసాయ భూమి ఎంత ఉంది?
8 వరకు. ఇది 3 ఎకరాలు ఉందన్న.
3 ఎకరాలకు అంటే సరిపోతుంటుందా ఈ 5 ఆవులతోన?
ఒక్క ఆవుతోని 30 ఎకరాలు చేయొచ్చు.
ఓకే.
ఒక్క ఆవు పేడ, ఒక ఆవు మూత్రంతో 30 ఎకరాల వ్యవసాయం చేయొచ్చు.
హ్మ్.
సో మనకి 7 ఉన్నాయి కాబట్టి మనం ఇంకా తోటి రైతులకు కూడా నా దగ్గర వచ్చిన గోమూత్రము, గోమయము సరఫరా చేయడం జరుగుతుంది తోటి రైతుల అవసరాల కోసం.
ముఖ్యంగా మనకు పాడి పంట అనే కాన్సెప్ట్ మన భారతదేశ వ్యవసాయానికి ప్రధానమైన అంశం.
అవును
అది ముఖ్యంగా స్టార్ట్ కావడం ఎట్లా ఉంది.
అవును,
అయితే మీరు ఇప్పుడు దీన్ని ఎట్లా వీటిని నడిపించవచ్చు? మనం ప్రకృతి వ్యవసాయంలో పాడిని పంటని ఎట్లా బ్యాలెన్స్ చేయొచ్చు?
పాడి ఉంటేనే పంట ఉన్నది వెనకటికి.
హ్మ్.
సో పాడి ఉన్నది దాని నుంచి వచ్చిన పాలు వస్తాయి మనకి. పాలతో పాటు పెరుగు, పంచగవ్య తయారు చేసుకోవచ్చు.
దాంతోపాటు వ్యర్థాలు వస్తున్నాయి, ఆవు నుంచి వచ్చే వ్యర్థాలు ఏవైతున్నాయో గోమయము, వ్యర్థాలు అనకూడదు, గోమయ వసతే లక్ష్మి అన్నారు మన పురాణాల్లో.
ఓకే.
వాటి నుంచే మనం రెవెన్యూ జనరేట్ చేసుకోవచ్చు. గోమయము గోమూత్రము వాడుకొని మనం జీవామృతం చేసుకోవచ్చు, ఘన జీవామృతం చేసుకోవచ్చు, పంచగవ్య చేసుకోవచ్చు, వాటితోనే అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రం ఇవన్నీ చేసుకోవచ్చు. చీడపీడలకు కూడా మనమే పురుగు మందులు తయారు చేసుకోవచ్చు. సో అల్టిమేట్గా మనం పంటలు పండించుకోవాలంటే గోవులు ఉండాల్సిందే. పాడి ఉంటేనే రైతు మనం ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉంటాడు. మనం ఎక్కడి నుంచి, నేను ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నా, ఎక్కడి నుంచి ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళడం అనేది ఉండదు మన దగ్గర. ఆవు నుంచి వచ్చిన వ్యర్థాల నుంచి నేను అన్ని నా ఎరువులు నేనే తయారు చేసుకుంటాను.
హ్మ్.
దాంతోపాటు బయటికి కూడా సరఫరా చేయగలుగుతున్నాను. ఈ మధ్యకాలంలో
అంటే సవాళ్ళు ఎట్లుంటాయి ప్రకృతి వ్యవసాయంలో? ఇప్పుడు వానాకాలం కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా అనుభవం అయిందా మీకు, ఎదురైనాయా?
ఎదురైనాయి. ఇప్పుడు ప్రకృతితో పోల్చుకుంటే ప్రకృతి అనుకున్నట్టు సాధించకపోతే పంట పండవు మనకు.
హ్మ్.
రైతు అనేది ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే పంటలు సరిగ్గా కాలానుగుణంగా పండలేదనుకో, అప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడి వ్యవసాయం అనేది నష్టం అనేది ఎక్కువ అయిపోతుంది. వ్యవసాయం అనేది నష్టం ఏం కాదు, శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది.
ఓకే.
కాకపోతే దాన్ని ఏంటంటే మనం చేసుకునే తరహాలో చేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర దేశీయావులు ఉన్నాయి, దేశీయావుల నుంచి పాలు తీసుకుంటా నేను. పాలు డైరెక్ట్ డోర్ టు డోర్ అమ్ముకోగలుగుతున్నా నేను.
ఓకే.
దానివల్ల ఆర్థికంగా ఇబ్బంది ఏం లేదు. వాటి యొక్క వ్యర్థాలు ఉన్నాయో, ఆవు గోమూత్రం కానీ గోమయం కానీ వాటిని కూడా పంటలకు నేను ఎరువులు చేసి తోటి రైతులకు అమ్ముకోగలుగుతున్నా. వాటి నుంచి ఇన్కమే ఉంది. వాటితోని మన వ్యవసాయం కూరగాయలు ఇవన్నీ ఉన్నాయి కదా. చీడపీడలు అనేది ఆల్మోస్ట్ మనం రసాయన రహితంగా వెళ్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఇందులో సక్సెసే ఉన్నాం.
హ్మ్.
ఇబ్బంది అనేది ఏమి ఉండదు అసలు. ఎందుకు ఇబ్బంది ఉంటుంది? రైతు టైంకు చేస్తే ఏమి ఇబ్బంది ఉండదు. వాటి వల్ల మనము కూరగాయలు కానీ వరిచేను కానీ అనుకున్న ఈల్డింగ్ ప్రతి సంవత్సరం సాధిస్తున్నాం.
అంటే మామూలుగా వ్యవసాయంలో పెట్టుబడులు అనేది ముఖ్యంగా ఉంటాయి. ఎందుకంటే మనకు ఎదురయ్యేటివి అదొక ఇన్వెస్ట్మెంట్. అయితే ప్రకృతి వ్యవసాయంలో కూడా జీరో బడ్జెట్ అనుకున్నప్పటికీ కొన్నిటి దగ్గర ఖచ్చితంగా మనకు పెట్టుబడి ఉంటుంది. అట్లే దీనిలో మీ అనుభవం ప్రకారం మీ వ్యవసాయ క్షేత్రంలో మీకు పెట్టుబడులు ఎట్లున్నాయి?
పెట్టుబడులు లేవనేది అవాస్తవం అండి. ప్రకృతి వ్యవసాయంలో కూడా డబ్బులు అవసరం అవుతాయి.
హ్మ్.
ఇప్పుడు జీవామృతం తయారు చేస్తున్నాం. జీవామృతానికి 2 కేజీల బెల్లం వాడాలి, 2 కిలోల శనగపిండి వాడాలి.
హ్మ్.
వాటికి కూడా డబ్బులు అవసరం అవుతుంది.
ఓకే.
సేమ్ యూరియా బస్తా కొన్నంతే అవుతుంది. కాకపోతే మనం ఏం చేయాలంటే జీరో బడ్జెట్ ఎందుకన్నారంటే రైతు అనేది తన రైతు బయట నుంచి బెల్లం కొనుక్కొస్తున్నాం. బెల్లం బదులు చెరుకు మన దగ్గరే పండించుకోవాలి.
ఓకే.
గట్ల పడి ఇప్పుడు మన పప్పాయ ఉంటాయి కదా, పప్పాయని పెట్టుకున్నాం అనుకో, ఆ పప్పాయ చెట్ల నుంచి ఆ గుజ్జుని మనము బెల్లం ప్లేస్లో వాడుకోవచ్చు.
అవును. ఓకే. ఓకే. ఆ ప్లేస్‌ని ఇది రీప్లేస్ చేస్తది.
బెల్లం ప్లేస్లో రీప్లేస్ చేసుకోవచ్చు. అదే గట్లేంబడి కంది చేను ఏదైనా కంది చేను గట్లేంబడి వరిలో ఉందనుకో మధ్యలో, అలాంటివి పెట్టుకున్నాం అనుకోండి, వాటి నుంచి వచ్చే ధాన్యమే మనకు జీవామృతానికి కావాల్సిన ధాన్యంగా వాడుకోవచ్చు.
హ్మ్.
అట్లా జీరో బడ్జెట్ అన్నాడు రైతు.
ఓకే.
ఏంటంటే ఇవన్నీ ఏంటంటే ఒకే రోజులో అయ్యే పని కాదు, రాను రాను గోయింగ్ ఫార్వర్డ్ అవుతుంటాయి మనకి ఇవన్నీ.
ఓకే. ఓకే.
సో
అంటే క్రమంగా మనము పెట్టుకుంటా ఉండాలి.
ఇనీషియల్గా అయితే అమౌంట్ అనేది అవసరం అవుతుంది. ప్రకృతి వ్యవసాయంలో అమౌంట్ లేదనేది అవాస్తవం. అమౌంట్ కావాల్సిందే, పెట్టుబడి పెట్టాల్సిందే. ఇప్పుడు జనరల్గా కెమికల్ ఫార్మింగ్లో అయితే కలుపు మందు కొడతారు కలుపు మందు కొడితే ఏముంది, మొత్తం మాడిపోతుంది, పంట పడుతుంది, అమ్ముకుంటాడు వాడు.
అవును. ఓకే.
నాకు వాళ్ళకంటే ఎక్కువనే అవుతుంది, ఎందుకంటే కూలీలను పెడతాను నేను ప్రతిసారి కలుపు కలవడానికి.
ఓకే.
కానీ అమ్ముకోగలాలి. మెయిన్ ఏంటంటే రైతు తన ప్రోడక్ట్ని తను అమ్ముకోగలగాలి. అమ్ముకున్నప్పుడు మాత్రమే ఇందులో సస్టైన్ అవ్వగలుగుతాడు.
అండ్ ఇంకోటి ముఖ్యంగా మనం పాడి విషయానికి వస్తే ఇప్పుడు మీతో ఉన్న ఈ దేశీయ ఆవులు అయితే వీటి మెయింటెనెన్స్ ఎట్లుంటుంది, ఫామ్లో ఎట్లా పోషణ ఎట్లా చేసుకోవాలి?
పోషణ ఇబ్బంది ఏముండదండి. ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవులు వీటితో పోల్చుకుంటే చాలా జీరో మెయింటెనెన్స్ ఆవులతో.
ఓకే.
మనం ఇంత గడ్డి టైం టు టైం గడ్డి వేసుకొని మనకు దాన పెట్టుకున్నాం అనుకో లైట్గా, ఇబ్బంది ఏముండదు.
అంటే మీరు దానా ఎటువంటిది ఇస్తారు?
దానా మనకు వచ్చేసరికి ఎద్దుగానుగా ఉంది కదా, ఎద్దుగానుగా వచ్చే బై ప్రోడక్ట్ని ఇక్కడ దానగా వాడడం జరుగుతుంది మనం.
ఓకే.
సో మనకి ఇబ్బంది లేదు. పచ్చిగడ్డి ఉంది, సీజన్లో ఎండుగడ్డి తెప్పించుకుంటాను.
ఓకే.
ఎండుగడ్డి పచ్చిగడ్డి జనరల్గా ఎట్లా జీరో మెయింటెనెన్స్ అండి, డిసీజ్ అనేది రాదు సామాన్యంగా, డిసీజ్ ఇబ్బంది ఉండదు. జీరో మెయింటెనెన్స్లోనే మనకి ఇబ్బంది లేకుండా బాగుంది.
ఓకే. మీరు ఇప్పుడు ఎద్దుగాను కూడా అన్నారు, ఒకసారి మీ ఎద్దుగాను కూడా పరిశీలిద్దాం, అసలు దాని పనితీరు ఎట్లుందో మనం చూసుకుందాం. ఇక్కడ మనం ఇప్పుడు ప్రస్తుతం శశిధర్ రెడ్డి గారి వ్యవసాయ పొలంలో ఏదైతే కట్టెగానుగ ఏర్పాటు చేశారో ఆ కట్టెగానుగ దగ్గర ఉన్నాము. ఈ చెక్కగానుగ అయితే ఏదైతే ఉంది, దీని పనితనం ఎట్లుంటుంది, అసలు దీని మేకింగ్ ఎట్లా, దీనిలో ఎటువంటి రకాలైన నూనె గింజలు మనము నూనెగా తయారు చేసుకోవచ్చు, ఎన్ని గంటలు పడుతుంది, ఆ మొత్తం ఈ వర్క్ ఆ పని అనేది ఎట్లా సాగుతుంది, ఈ వీటి నుంచి వచ్చే నూనెల నాణ్యత, వాటి నుంచి వచ్చే పోషకాల విలువలు, అలాగే ఎద్దు పని చేసే సమయము, వాటిని ఎంత కేరింగ్గా చూసుకోవాలి, అలాగే ఈ చెక్క కూడా ఎట్లా కాపాడుకోవాలి, ఎన్ని రోజులు మన్నిక వస్తాయని ఇటువంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. శశిధర్ గారు చెప్పండి, అసలు అంటే ఎప్పుడు ఏర్పాటు చేశారు ఈ గానుగ, ఈ చెక్క గానుగ యంత్రం మొత్తం?
ఇది 4 నెలల ముందు అవుతుంది, 4 నెలలు అవుతుంది.
4 నెలలు అవుతుందా? ఓకే. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది పలానా చెక్క అని విన్నాను, అంటే ఎటువంటి చెక్కను యూజ్ చేయొచ్చు వీటిని?
అవును. ఇప్పుడు మనం ఇది దిర్శనం చెక్క వాడినాం.
దీర్శనం చెక్క.
దిర్శనం చెక్క కర్ణాటకలో అటు తాండూరు సైడ్ విరివిగా అడవి ప్రాంతాల్లో దొరుకుతుంటాయి. ఇది అఖండం ఉంటుంది అన్నట్టు, 7 ఫీట్లు కింద, ఇప్పుడు 3.5 ఫీట్లు పాతుకొని ఉంది, పైన ఇది 3.5 ఫీట్లు,
ఓకే. అంటే ఎన్ని ఫీట్లు తవ్వుకుంటారు అట్లా?
4 ఫీట్లు గుంత వేసినాము.
4 ఫీట్లు. అంటే ఖచ్చితంగా మనం తవ్వే పెట్టుకోవాలన్నా వేరే ఈ సిమెంట్ దిమ్మెలా అట్లా ఏర్పాటు చేసుకునే అవకాశం లేదా?
4 ఫీట్లు లేదు తవ్వే పెట్టుకొని అందులో ఫిక్స్ చేసుకోవాలి, అది కదలకుండా.
ఓకే. అంటే ఈ లోపల వచ్చేసేసి మనకు ఇప్పుడు మీరు కుసుమలు వేశారు కదా, కుసుమలు అనేది మనం ఒక గానుగ పట్టాలంటే ఎన్ని కేజీలు వేసుకోవాలి ఫస్ట్?
అవును, ఇప్పుడు మనకి ఇందులో 13 కిలోలు పడతాయి. 13 కిలోల కుసుమ పప్పు వేసిన ఇందులో.
ఇవన్నీ ఇప్పుడు 13 కిలోల కుసుమ.
13 కిలోలు
దీంట్లో అంటే ఇప్పుడు నూనె తీయాలంటే మనకు ఎంత సమయం పడుతుంది?
ఇంచుమించుగా 2.5 గంటలు పడుతుంది.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా 2.5 గంటలు పడుతుంది. ఇందులో ఎటు లేదన్నా 4.5 లీటర్లు వస్తుంది. 4.5 లీటర్ల వరకు వస్తుంది సపరేట్.
అంటే ఇందులో ఇప్పుడు ఓవరాల్గా గానుగలో గానుగ చెక్క గానుగలో ఎన్ని రకాల నూనె గింజలను మనం ఆడించుకోవచ్చు?
మనం ఇప్పుడు ప్రస్తుతానికి 4 రకాల నూనెలు తీస్తున్నాము. పల్లి, నువ్వులు, కొబ్బరి, కుసుమ.
మామూలుగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో యంత్రాలతో కూడా గానుగ యంత్రాలని వచ్చినాయి.
అవును,
వాటికి వీటికి తేడా ఏమైనా ఉంటుందా? ఎప్పుడన్నా చూసిరా గానుగ యంత్రాలు మీరు బయట?
చూశాను. ఇప్పుడు మన పురాతనంలో ఉండేది ఏంటంటే ఎగ్జిస్టెంట్ ఒక 40 ఏళ్ళ క్రితం వరకు కూడా మనకు ఇవే ఉండేది.
అవునవును, ఊర్లలో ఎక్కువగా ఉంటుండే.
ఒక 40 ఏళ్ళ తర్వాత కార్పొరేట్ సంస్థలు వచ్చేసరికి ఇవన్నీ మటుమాయం అయిపోయినాయి అన్నట్టు.
<chuckles>
ఈ మిషన్కి దీనికి తేడా ఏముంటుందంటే ఆర్పిఎం ఒకటి మ్యాటర్.
అంటే ఆ వేగంలో అంటే ఎందుకు అట్లా?
వేగంలో
అంటే వేగం వల్ల మనకు లాభాలు ఏంది ఆడ?
ఇప్పుడు గింజ అనేది జనరల్గా నాకు తెలిసి మీరు నూనె ఎన్నిసార్లు హీట్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
ఒక్కసారి హీట్ చేస్తారు. ఆల్రెడీ మిషన్ త్రూ చేసేందంటే ఆల్రెడీ మిషన్లో హీట్ అవుతుంది, మళ్ళీ మన వంటింట్లోకి వచ్చినాక రెండోసారి హీట్ అవుతుంది. అన్ని రకాలుగా హీట్ అవుతుంటే ఏంటంటే దాంట్లో ఉన్న పోషకాలు ఆల్రెడీ హీట్ అయిన అది తీయడమే రాంగ్ మెథడ్ మిషన్లో తీయడం.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆర్పిఎం ఇప్పుడు మనకు ఎద్దు వచ్చేసరికి నిమిషానికి 2 లేదా 3 చుట్లు తిరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో ఈ ప్రెజర్ అనేది జనరేట్ అవ్వదు. So Cold pressed మెథడ్లో ఆయిల్ జనరేట్ అవుతుంది.
okay. ఆయిల్ తీసాక దాన్ని ఏమైనా మీరు ఇట్లా సపరేట్గా ఇట్లా రిఫైన్డ్ ఆయిల్ లాగా చేస్తారా? దాన్ని ఏమైనా ఉంటాయా పద్ధతులు? డైరెక్ట్?
అట్లా రిఫైన్డ్ ఆయిల్ లాగా ఏం మనం కెమికల్స్ వేసి ఏం ఫిల్టర్ చేయము. న్యాచురల్గా సన్ రైజ్లో మనం తెల్లటి బట్ట కట్టేసి వస్త్రాన్ని కట్టేసి ఎండలో పెడితే వాటర్ ఎవాపరేషన్ ఏమైనా వాటర్ ఏం కంటెంట్ ఉంటే ఎవాపరేట్ అయిపోతుంది, మడ్డి అనేది కిందికి దిగుతుంది, న్యాచురల్గా ఫిల్టర్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అంతకుమించి మనం
నీటి రేణువులు ఏమైనా ఉన్నా, ధాతువులు ఏమైనా ఉన్నా వెళ్ళిపోతాయి, కేవలం ఆయిల్ మాత్రం మిగులుతుంది.
వెళ్ళిపోతాయి, ఆయిల్ మాత్రం మిగిలిపోయి ఉంటుంది.
అంటే దీనికి ఎద్దుగానుగ తయారు చేసుకోవడానికి ఈ పద్ధతికి నేర్చుకోవడానికి ఏమైనా శిక్షణ అవసరమా? అంటే మీరు ఎట్లా నేర్చుకున్నారు? ఎందుకంటే ఆ ఫీల్డ్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు మీరు వచ్చిన ఫీల్డ్ వేరు, వ్యవసాయ నేపథ్యం అయినప్పటికీ.
ఇది అవును. ఇది వచ్చేసరికి నేను ఈ న్యాచురల్ ప్రకృతి వ్యవసాయంలో ఉన్నా కదా సార్, ఆయిల్ కూడా ముఖ్య పాత్ర పోషిస్తుంది అన్నట్టు మనకు వంటకాలలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
50% ఆయిలే మనకు రోగాలకి దారి తీస్తుంది.
ఓకే.
మనం తినే ఆహారంలో 50% రోల్ ప్లే చేస్తుంది ఆయిల్. సో నేను ఒక 2 years back నుంచి అక్కడ జక్లపల్లి గ్రామం ఉంటుంది, అక్కడ మా గురువులు ఉన్నారు, అక్కడ Basavaraju Srinivas Reddy, వాళ్ళ నుంచి తెచ్చుకొని వాడేవాడిని.
అవునవును. Okay.
సో అందులో బాగా నేను రోజు వెళ్ళేవాడిని కదా ఆయిల్ తెచ్చుకోవడానికి, మనం ఎందుకు పెట్టుకోకూడదు, మనం వ్యవసాయంలోనే ఉన్నాం కదా ఉద్దేశంతో నేను ఇక్కడ ఒకటి స్థాపించడం జరిగింది. అట్లా
Right right right. And ఒకసారి చూద్దాము.
వాళ్ళ దగ్గరే ట్రైనింగ్ తీసుకున్నాం మొత్తము, ఒక 2 days Training తీసుకొని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకున్నాం.
హ్మ్. ఓకే okay.
ఈ ఎద్దుగాని ఏదైతే ఉందో నడుస్తుంది కదా, అదే ఇప్పుడు మీరు ఫామ్లో ఎన్ని ఎద్దులు వాడతారు ఇప్పుడు గానుగకి?
గానుగ వచ్చేసరికి ఇప్పుడు ఒకటి ఉంది, రన్ అవుతుంది కదా, అటు 2 బుల్స్ పెరుగుతున్నాయి దాంట్లో.
ఓకే.
ఈ 2 కూడా మొన్న తీసుకొచ్చిన, ఇవి కూడా రేపు ఫ్యూచర్ పర్పస్లో మనం పెంచుతున్నాయి 2.
ఎద్దు గానుగ నూనెలకు పాత పద్ధతి ఇది. వీటికి మార్కెట్ ఎట్లా ఉంది, ఎట్లా క్రియేట్ చేసుకోరు?
మార్కెట్ వచ్చేసరికి ఓవరాల్గా బాగానే ఉంది, అంటే అవేర్నెస్ ఉంది జనాల్లో కూడా, తీసుకెళ్తున్నారు వాస్తవానికి. ఇంకోటి మన కొద్ది అడ్వాంటేజ్ ఏంటంటే రోడ్కున్నాం కదా, విజిబిలిటీ బాగుంది.
ఓకే.
సో ఇట్లా వెళ్ళినప్పుడు 10 మందిలో ఒక ఇద్దరు వచ్చేసరికి తీసుకోవడము, అట్లా ఓవరాల్గానే స్ప్రెడ్ అవుతుంది.
ఓకే.
ఈ మధ్యలో మాధ్యమాల్లో కూడా బాగా నాతో పాటు చాలామంది ఉన్నారు కదా ఎదుగానే, దానివల్ల మనం లోకాలిటీలో ఎవరు ఉన్నారని చూసుకొని మనం దగ్గర ఉన్నాం కదా షాద్నగర్కి, సో మనకి ఇబ్బంది లేదు, ఓవరాల్గానే వెళ్ళిపోతుంది.
ఓకే. అండ్ ఇంకోటి ఇందాక చూస్తే మీరు మీ వరి అండ్ ఇంకో కొన్ని రెండు రకాల కూరగాయలు కూడా చూసినాం.
అవును అవును
అయితే ఇప్పుడు వరి వచ్చేసి బహురూపే. మామూలుగా మనకు అలవాటైన ఫుడ్ ఏంటంటే సన్న బియ్యము, దొడ్డు బియ్యము, లేకపోతే ఇట్లా ఒక హైబ్రిడ్ విత్తనాలు.
అవును
అయితే ఈ పాత రకం పంటలు, దేశీ పంటలు అలవాటు చేయాలి దానికి ఫస్ట్లో ఎటువంటి ఇబ్బంది వచ్చింది మార్కెటింగ్ ఓవరాల్గా?
అవును. మార్కెటింగ్ వచ్చేసరికి ఫస్ట్ అంటే బియ్యం చూడడానికి ఏముంది, బయట అన్ని బియ్యంలాగా ఈ బియ్యం ఉంటుంది కదా, తింటే కానీ దాని గురించి తెలియదు అన్నట్టు.
ఓకే. ఓకే.
డైరెక్ట్ మధ్యలో మిడిల్ వేర్ నమ్మకుండా క్షేత్రస్థాయిలో వెళ్ళండి, వెళ్ళి అసలు రైతు ఎట్లా చేస్తున్నాడు, ఏ పద్ధతిలో చేస్తున్నాడు, ఇవన్నీ గమనించిన తర్వాతనే అతని ప్రోడక్ట్ని కొనండి.
ఓకే.
కొని తిన్న ఆటోమేటిక్గా ఆ పద్ధతిలో చేసిందంటే ఆటోమేటిక్గా చెప్పాల్సిన అవసరం లేదు, దాంట్లో మీకు అర్థమైపోతుంది తిన్న తర్వాత. దాన్ని బట్టి సేల్స్ అవుతుంది.
ఓకే.
నాకు కూడా ఫస్ట్ ఇయర్ అనేది జర ఇబ్బందిగానే ఉంది. రెండో సంవత్సరం నుంచి మనం ఎవరైతే ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ చేసినామో సేంద్రియ మేళలాగా వచ్చిన ఇప్పుడు గెస్ట్ లాగా వస్తారుగా మన పొలానికి చూడడానికి, వాళ్ళకు భోజనం రుచి చూపించడము అట్లా మనమే సొంతంగా చేసుకోవాలన్నట్టు కొన్ని ప్రయత్నాలు చేయాలి.
అవునవును. అవునవును. ఓకే. అట్లా కొన్ని ప్రయత్నాలు అయితే చేయాలి.
ఇప్పుడు మనం సేంద్రియ ఉత్పత్తులతోని ఆహారం వండి గెస్ట్లు వచ్చారనుకో వాళ్ళకి తినబెట్టాలి, తింటే వాళ్ళకే టేస్ట్లో కానీ వాళ్ళకి ఒక గుడ్ ఫీల్ వస్తుంది.
నేను మాట్లాడుతున్నప్పుడు చెప్పారు ఫ్యామిలీ ఫార్మర్ లాగా ఉన్నాను అని.
అవును
అది ఫ్యామిలీ ఫార్మర్ కాన్సెప్ట్ ఈ మధ్య కొద్ది కొద్దిగా పెరుగుతూ వస్తుంది.
అవును
కొంతమంది రైతులు మంచి ఒక ఫార్ములా అనొచ్చు, అంటే తన ఉత్పత్తులను అమ్ముకోవడానికి లేదా వినియోగదారునికి డైరెక్ట్ ఇవ్వడానికి.
అవును అవును.
ఇది ఫ్యామిలీ ఫార్మర్ అనేది ఎట్లా మొదలుపెట్టారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
నేను బేసిక్గా స్టార్ట్ అయిన 3 years నుంచి వ్యవసాయం చేస్తున్నాను కదా. ఈ ఆవులు ఇప్పుడు పాలు తీసుకోవడానికి మనకు వస్తారు కదా, దేశ ఆవుల పాలు కొనుక్కోవడానికి డైరెక్ట్ ఫామ్ దగ్గరే సేల్ చేస్తాను నాకు ఉన్నంతలో.
అవును. ఓకే.
మిగతా మిగిలిపోయిన ఏంటంటే నెయ్యి కొడతాను నేను, నెయ్యి దేశీ బిలోన మెథడ్లో నెయ్యి తయారు చేస్తాను.
ఓకే.
పాలను ఏంటంటే కాచి మళ్ళీ వాటిని పెరిగేసి పెరుగు నుంచి వెన్న చిలికి వాటి నుంచి నెయ్యి తయారు చేస్తాను.
ఓకే.
అట్లా మన ప్రోడక్ట్ మెల్లమెల్లగా అమ్మడం స్టార్ట్ చేసినాం. వాళ్ళు ఇక్కడే రావడం జరిగింది.
ఓకే.
ఇక్కడ మన ఎట్ సేమ్ పాయింట్లో అన్నీ ఉన్నాయి కదా, నెయ్యి ఉంది, పాలు ఉన్నాయి, పెరుగు దొరుకుతుంది, ప్లస్ దేశీ విత్తనాలతో చేసిన పంటలు దొరుకుతున్నాయి, కూరగాయలు దొరుకుతున్నాయి.
అవును.
దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఏదో నూనె స్టార్ట్ చేసిన అన్ని లైవ్లో క్షేత్రస్థాయిలో వాళ్ళు వచ్చి అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళే మాకేమైనా ఉంటే మా దగ్గరికి హోమ్ డెలివరీ ఇవ్వగలుగుతారంటే నేను ఫ్యామిలీ ఫార్మర్స్ లాగా మనకు ఏర్పడ్డారు.
ఓకే. ఓకే.
వాళ్ళకి మనం డైరెక్ట్ ప్రోడక్ట్ ఇస్తున్నాం. మిగతా ఏమైనా ఉంటే మార్కెట్లో అమ్ముకుంటున్నాం.
మీరు మీలాంటి వాళ్ళకు, కొత్తగా వచ్చే వాళ్ళకు ఎటువంటి జాగ్రత్తలు అవసరం? ఈ వ్యవసాయంలోకి అడుగు పెట్టాలంటే ఎటువంటి రీసెర్చ్ అవసరం?
రీసెర్చ్ పెద్దగా ఏం అవసరం లేదు. వ్యవసాయ కుటుంబం ఆల్రెడీ వ్యవసాయ కుటుంబ నేపథ్యం ఉంటే ఆల్రెడీ వాళ్ళకి తెలుసు.
అవును.
తెలియకపోయినా ఈ మధ్యకాలంలో ఇలాంటి మాధ్యమాలు చాలా ఉన్నాయి.
అవు.
agriculture బేస్లో చాలా మాధ్యమాలు ఉన్నాయి, వాటి నుంచి తెలుసుకోవచ్చు. బయట శిక్షణ తరగతులు కూడా నిర్వహిస్తున్నారు. మనకంటే ముందున్న యువ రైతులు అనుకోవచ్చు, ప్రకృతి వ్యవసాయ నిపుణులు ఎవరైతే ఉంది వాళ్ళందరూ మనకు కావాల్సిన శిక్షణ తరగతులు ఏర్పాటు చేస్తున్నారు.
హ్మ్.
వాటికి అటెండ్ కావచ్చు. రండి, సోర్స్ ఉంటే మాత్రం వ్యవసాయంలోకి రావాలి యువత. ఎందుకంటే అందరు కార్పొరేట్ జాబ్ చేసి అందరూ ఈజీ మనీ కోసమే ట్రై చేసారు అనుకోండి, వ్యవసాయం అనేది మరుగున పడిపోతుంది.
అవు.
ఫస్ట్ ఫస్ట్ వచ్చేసరికి ఇందులో లక్ష లక్షలు వస్తాయి, మనకు డబ్బులు, ప్రతిదీ డబ్బుతో ముడిపడి లేదు.
అవు.
మనం ప్రకృతిని కాపాడితే నేచర్లో ఒక లాగుంది. మనం నేచర్కి ఎంత అయితే చేస్తామో నేచర్ మనకు అంత రిఫ్లెక్ట్గా మనకి ఇస్తుంది. డబ్బులు వస్తాయి ఆటోమేటిక్గా, కొద్దిగా టైం పడుతుంది.
ఓకే.
ఆ టైం వరకు మీరు ఓపిక పట్టిరు అనుకోండి, దీంట్లో కావాల్సిన డబ్బులు జాబ్ కంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్లో ఎంత అయితే సంపాదిస్తున్నామో అంతకంటే ఎక్కువ కూడా మనం సంపాదించుకోవచ్చు.
హ్మ్. Thank you అండి శశిధర్ గారు. మీ అనుభవాలు చాలామంది యువ రైతులకు హెల్ప్ అవుతాయని ఆలోచిస్తున్నా. అలాగే మీరు మరిన్ని విజయాలు కూడా సాధించాలని కోరుకుంటున్నాను. Thank you. నమస్తే. చూశారు కదా, ఇది యువ రైతు శశిధర్ రెడ్డి గారి అనుభవాలు. షాద్నగర్లో సమీపంలో గ్రామాలకు కూడా ఒక ఫ్యామిలీ ఫార్మర్గా ఉంటూ అండ్ లాభదాయకమైన అండ్ సంతృప్తికరమైన వ్యవసాయ జీవితం అయితే గడుపుతున్నానని చాలా గర్వంగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. కెమెరామెన్ శ్రీకాంత్తో మీ రమేష్ విద్య, నేలతల్లి, హైదరాబాద్. నమస్తే.